మిత్రులారా, TirupathiRao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. స్త్రీలకు వీలు కానప్పుడు పురుషులు పూజ చేయవచ్చా? అసలు నిత్య పూజను పురుషులే చేయాలి. స్త్రీలు కేవలం దీపారాధన చేస్తే సరిపోతుంది. ఇంటి పనులతో సతమతమయ్యే గృహిణులను Puja punaskaralu చేయమని మన ధర్మశాస్త్రాలు చెప్పలేదు. విశేషమైన పూజలు kratuvulu చేస్తున్నప్పుడు మాత్రం స్త్రీ యొక్క పాత్ర ప్రముఖంగా కనిపిస్తుంది. అప్పుడు కూడా భర్తకు సహాయకారిగా ఉంటే సరిపోతుంది. ప్రత్యేకించి తను చేయవలసింది అంటూ స్త్రీకి ఏదీ లేదు. vratalu nomulu వంటివి స్త్రీ స్వతంత్రంగా చేసుకోవచ్చు. అప్పుడు ఆమెకు భర్త తప్పక సహకరించాలి. స్త్రీలు నెలసరి సమయంలో కూడా పురుషులు నిత్య పూజ చేయవచ్చు. అయితే పూజా సమయంలో స్త్రీలు వేరొక గదిలో ఉండాలి. asubham, maila వంటి సందర్భాల్లో తప్ప పురుషులు ప్రతిరోజు నిత్య పూజ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.